Eluru జిల్లా లింగపాలెం మండలంలో ysrcongress పార్టీ సానుభూతి పరులంటూ 11 మంది డ్వాక్రా సీఏలను తొలగించడం అన్యాయమని చింతలపూడి నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ నాయకులు సొంగ సందీప్ అన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చిన్న ఉద్యోగులను తొలగిస్తూ వారి జీవనాధారం లేకుండా చేస్తున్నారని ఆయన అన్నారు. ఈ విషయాన్ని మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి దృష్టికి తీసుకువెళ్తున్నట్లు ఆయన వెల్లడించారు. తక్షణమే తొలగించిన 11 మందిని విధుల్లోకి తీసుకోవాలని సొంగ సందీప్ డిమాండ్ చేశారు. పనిచేసిన పనిదినాలకు వేతనాలు చెల్లించకుండా వీరి స్థానంలో కొత్తగా తీసుకున్న వారి ఖాతాలలో నగదు చెల్లించడం దారుణమని ఆయన అన్నారు. నిరుపేదలైన 11 మందిని విధుల్లోకి తీసుకోవాలని, లేని పక్షంలో ఆందోళన తీవ్రతరం చేస్తామని హెచ్చరించారు.
ఆవిడ వచ్చి గ్రామంలో మీటింగ్ పెట్టి మా తీర్మానం తీసుకొచ్చి మండల సంస్థ మేము వెళ్ళి ప్రతిసారి అలాగే చేశారు.
ఇప్పుడు ఎంతకాలం నుంచి మీకు విధుల్లో వెళ్ళట్లేదు?
సంవత్సరం దగ్గర సంవత్సరం అవుతుంది సార్.
సంవత్సరం నుంచి
మేము ఈ 11 మంది అయితే వైసీపీ అని అందరూ ఇప్పుడు అందరికి డబ్బులు ఇచ్చారు కదా సార్. అప్పుడు ఏ గ్రూప్ ఆ గ్రూప్ తీరు ఉందండి, పేర్లు రాసిమన్నారు. ఏ గ్రూప్ ఆ గ్రూప్ మేము గ్రూప్ వచ్చి డబ్బులు జాయిన్ అయ్యారు చేస్తున్నారు సార్.
ఆల్రెడీ జాయిన్ అయిపోయారు. మీకు అదే అంతకుముందు రావాల్సిన జీతాలు వచ్చినాయా?
ఇవ్వలేదు సార్. నాకు 6 నెలల జీతం రావాలి, 48,000 రావాలి సార్. ఆ జీతం కూడా కొత్త సీఏకి జీతం కూడా కొత్త సీఏకి ఇచ్చారు.
నువ్వు పనిచేసిన జీతం కూడా కొత్త వాళ్ళకి ఇచ్చేసారు. మరి అడగలేదా మీరు?
పీడీ గారికి అడిగాం సార్. పీడీ గారికి కంప్లైంట్ పెడితే మళ్ళీ వాళ్ళు తిరిగి చెక్ బుక్ లో అన్ని మా వివో పాత గ్రామ సంఘం ఓపీ లీడర్ల దగ్గర ఉన్నాగానే కొత్త గ్రామ సంఘ లీడర్లు పెట్టేసేసి సీసీలు తెప్పించేశారు. ఆ జీతం కూడా విత్డ్రా చేసి వాళ్ళకి ఇచ్చేసారు.
అది మీ దగ్గర ప్రూఫ్ ఉందా?
ఉందండి, ఉందండి, అదే
రిటర్న్ చేసుకున్నట్టు
సార్, మా ఊర్లో మొన్న రీసెంట్గా తీసారండి 40,000 జీతం.
ఉందండి, ఉందండి.
ఆవిడ జాయిన్ అయింది ఆగస్టులోనే సార్. ఆగస్టులోనే 40,000 శాలరీ తీసేసుకున్నాను.
ఎవరు ఎవరు అమ్మాయి?
నేను సార్ కొత్తగా పెట్టిన సీఏకి నా శాలరీ ఇచ్చాను.
నీ శాలరీ.
పేరు శ్రీకాకుళం మేరీ అండి. మాది పాచనగరం విలేజ్. నేను లింగపాలెం మండలంలో 18 సంవత్సరాల నుంచి వెలుగు వివోఏగా పనిచేస్తున్నాం. అలాగే 11 మందిని కూడా మేము వెలుగు వివోఏలుగా పనిచేస్తున్నాం. టీడీపీ ప్రభుత్వం రాగానే మమ్మల్ని 11 మందిని కూడా ఎటువంటి కారణాలు లేకుండా తొలగించి ఉన్నారు. మాకు అప్పటికి తొలగించినప్పటికి మాకు రావాల్సినవి మనిషికి 6 నెలల జీతం రావాలి. ఆ జీతం కూడా కొత్త వాళ్ళని పెట్టి ఏపీఎంలో సీసీలు కొత్త వాళ్ళకి ఇచ్చేశారు. అదేంటని మేము అడిగితే మిమ్మల్ని మాకు నాయకులు మిమ్మల్ని వద్దన్నారని చెప్తున్నారు.
కానీ నా పేరు పులూరు సిద్ధమ్మ. ఆదర్శ తిమ్మక్కపాలెం యువయ్యగా పనిచేస్తున్నాను. నేను 2019లో జాయిన్ అయ్యానండి. జాయిన్ అయిన తర్వాత టీడీపీ వచ్చిన తర్వాత నన్ను తొలగించేశారు. వైఎస్ఆర్ పార్టీ అని చూపించి తొలగించేశారండి. ఆ జాబ్ తీసేసిన తర్వాత మేము చాలా మానసికంగా ఇబ్బందులు ఎదుర్కొన్నామండి. కుటుంబ పరిస్థితులు అసలు ఏం బాగాలేదండి. మా ఉద్యోగాన్ని మాకు ఇప్పించి మాకు 5 నెలలు జీతం రావాలండి. అవి కొత్త సీఏకి ఇప్పించారండి. మా జీతం మాకు ఇప్పించి మా జాబ్ మాకు ఇప్పించమని కోరుకుంటున్నాం.
ప్రతి గ్రూపు ప్రతి సభ్యురాల్ని జాయిన్ చేసి గ్రూపులన్నీ తయారు చేసి ఒక గ్రామ సంఘం ఏర్పాటు చేశానండి. ఇన్ని సంవత్సరాల నుంచి నాకు ఏ ఏ ప్రభుత్వం వచ్చినా నన్ను తీసేయలేదండి. ఈ సంవత్సరంలోనండి మన తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత చెప్పా చేయకుండా నిన్ను తీసేశారని సిసి గారు ఫోన్ చేసి చెప్పారండి.
ఈరోజు లింగపాలెం మండలంలో పరిస్థితి చూసుకున్నట్లయితే ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇదే లింగపాలెం మండలంలో పనిచేస్తున్న డ్వాక్రా సీఎల్ను 11 మందిని వైఎస్ఆర్సీపీ పార్టీ శ్రేణులు అంటూ, ఆ పార్టీ కార్యకర్తలు అంటూ, వాళ్ళ కుటుంబంలో వాళ్ళు ఎవరైనా సరే పార్టీ కోసం పనిచేసి ఉన్నట్లయితే వాళ్ళ 11 మందిని ఈరోజు ఇక్కడ ఈ లింగపాలెం మండలంలో సీఎల్ తీసేయడం జరిగింది. వాళ్ళ పరిస్థితి చూస్తే పేద బ్రతుకులు, వాళ్ళు ఎంతో రెక్కాడితే కానీ డొక్కాడిన పరిస్థితి వాళ్ళది. ఇదే జీతం మీద ఆధారపడి ఎంతోమంది ఇందులో 50 సంవత్సరాల వాళ్ళు ఉన్నారు, 40 సంవత్సరాల వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ముగ్గురు ఆడపిల్లల్ని పెళ్లి చేయాల్సిన పరిస్థితి ఒక రంగాపురంలోని మేరీకి ఈ పరిస్థితి ఉంది. అలాంటి 11 మందిని తీసేయడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఈ సమస్యని మా పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి తీసుకెళ్ళమని చెప్పి, ఆయనైతేనే ఇది న్యాయం చేస్తారు, ఆయనైతేనే మాకు ఈ ప్రజలకి ఒక దేవుళ్లాగా ఉన్నాడని చెప్పి, ఆయనే పెద్ద దిక్కు అని చెప్పి ఈ సందర్భంగా ఈ డ్వాక్రా సీఏ మహిళలు కోరుకుంటున్నారు. కాబట్టి మేము కూడా ఆ పార్టీకి పనిచేస్తున్నాం కాబట్టి, ఆ పార్టీ కార్యకర్తలుగా ఉన్నాం కాబట్టి ఈ విషయాన్ని జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్లి ఈ రాష్ట్రంలో ఉన్న డ్వాక్రా సీఏలు ఈ చిరుద్యోగుల్ని మళ్ళీ విధుల్లోకి చేర్చుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మేము ఆయనకు కూడా ఒక మెమొరాండం అందిస్తాము. అంతేకాకుండా వీళ్ళు చెప్తున్నారు, అంతకుముందు పనిచేసిన వీళ్ళు విధుల్లో ఉన్న జీతాలను కూడా కొత్తగా పెట్టుకున్న సీఏలకి ఈ వీళ్ళ జీతాలు వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. ఇది ఎంత అన్యాయం చెప్పండి. వాళ్ళు పనిచేశారు, వాళ్ళు విధుల్లో ఉన్నప్పుడు వాళ్ళ డబ్బులు వాళ్ళ జీతాలు తీసుకొని కొత్త సీఏలు ఇవ్వడం అనేది ఎంత అన్యాయం. వాళ్ళు కన్నీరు మున్నీరు అవుతున్నారు. ప్రభుత్వంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వాలంటీర్లు ఉద్యోగాలు ఇచ్చి సచివాలయ ఉద్యోగాలు ఇస్తే ఎంతోమంది చదువుకున్న వాళ్ళు నిరుద్యోగులు ఉండి వాళ్ళకు ఉద్యోగాలు లేక ఇబ్బంది పడుతుంటే ఈ రాష్ట్రంలో వాలంటీర్లను పెట్టి ఎంతో సంక్షేమ పరిపాలన అందించారు. ఆయన పేదరికం ఉండకూడదు, ఉద్యోగస్తులు నిరుద్యోగస్తులు ఉండకూడదు అని చెప్పి ఎవరైతే చదువుకొని ఖాళీగా ఉన్నారో ఆయా గ్రామాల్లో ఒక్కొక్క గ్రామానికి 50 మంది వాలంటీర్లు పెడితే ఈ రోజు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అసలు పని చేస్తూ వాలంటీర్లు ఎలాగో తీసేశారు, అసలు పని చేస్తున్న గవర్నమెంట్కి పనిచేస్తున్న డ్వాక్రా సీఎల్ని తీసేయడం చాలా అత్యంత విచారకరం అని.
మనోహరమైన దివ్యకాంతులతో వెలుగులు విరజిమ్ముతోంది వజ్రాల కోట. ఈ దివ్యకాంతులు మీ జీవితంలో సుఖశాంతులుగా మారాలని ఆశిస్తోంది ఏలూరులోని మా Malabar gold and diamond showroom. September 17 నుండి 22 వరకు జరగబోయే డైమండ్ షోకు విచ్చేయండి. అనువైన వజ్రాలు కొనండి, నిజమైన ఆనందాన్ని అనుభవించండి. ప్రతి వజ్రాభరణం 28 సార్లు నాణ్యతా తనిఖీలు చేయబడి నమ్మశక్యం కాని తక్కువ ధరలతో మీకందిస్తోంది Malabar gold and diamonds diamond show, new APSRTC bus stand, main road, Eluru.